AP taxi owners and drivers association రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, IT శాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించారు. రోడ్డు రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పేర్కొన్నారు. స్థానిక వై జంక్షన్ ఆనం రోటరీ హాల్లో AP taxi owners and drivers association ఆధ్వర్యంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. పాలాభిషేకం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ రవాణా రంగ కార్మికులకు తమ కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. గతంలో కార్మిక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హయాంలో రవాణా రంగ కార్మికుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించినట్లు గుర్తు చేశారు. మార్గాన్ని వసంతకుమార్, ఆనంద్, దొమ్మేటి సోమశంకర్రావు, ఏవి సత్యనారాయణ, చింతా శివవర్మ, చిన్నమిల్లి నారాయణ, బోకు సింహాచలం, వెన్న సత్యనారాయణ, మీసాల కొండలరావు, పోతుల గంగాధర్, వల్లూరి వీరవెంకటరమణ, ఎచ్చెర్ల నాగేశ్వరరావు, ఎం భద్రరావు, భువనగిరి కుమార్, ముచ్చకర్ల ప్రసాద్, ఎర్రంశెట్టి పరశురాం, కృష్ణ, దొండపాటి శ్యామ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి. చంద్రబాబు నాయకత్వం, ఆదిరెడ్డి అప్పారావు గారి నాయకత్వం, ఆదిరెడ్డి అప్పారావు గారి నాయకత్వం, ఆదిరెడ్డి అప్పారావు గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
ఆటో డ్రైవర్ల సేవలో 15,000 గ్రీన్ ట్యాక్స్ వెసులుబాటు సంక్షేమ బోర్డు ఏర్పాటుతో ఆ ప్రకటన చేయడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున వాళ్ళు చేసిన దానికి ఖచ్చితంగా ఒక గౌరవం, గుర్తింపు ఉండాలని క్షీరాభిషేకం చెయ్యాలని నిర్ణయించడం చాలా మంచి పద్ధతి. అటువంటి ఆలోచన మన సోదరులకు వచ్చిందంటే వాళ్ళు గుర్తించారు. ఏదైనా చెయ్యాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారే చేస్తారు, అలాగే లోకేష్ గారు సపోర్ట్గా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్గా ఉంటారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే శక్తి కూటమి ప్రభుత్వానికి మాత్రమే ఉంది అని ప్రూవ్ చేసుకుంటూ రావడం వల్ల మన వాళ్ళకి ఇంకా గౌరవం, మర్యాద, అభిమానం ఈ కూటమి ప్రభుత్వం మీద పెరిగింది. అందుగురించని ఈ రోజున ఈ సోదరులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి చంద్రబాబుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, లోకేష్ కానీ క్షీరాభిషేకం చెయ్యాలి అని నిర్ణయించుకోవడం చాలా గొప్ప విషయం.